అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు కార్తీక చలిమిళ్ళ నోము కథ ఉద్యాపన వాటి గురించి తెలుసుకుందాం. ఒక రాజ్యంలో రాజు కూతురు, మంత్రి కూతురు కార్తీక చలిమిళ్ళ నోము నోచుకున్నారు. మంత్రి కుమార్తె నీళ్లాటరేవు వద్ద వాయనం ఇచ్చింది. అందువల్ల పరమేశ్వరుడు ఆమెకి నిత్య సంపదలని అనుగ్రహించాడు. రెండవ సంవత్సరం ఆమె చెట్టు కొమ్మ కింద వాయనం ఇచ్చింది. అందుక పరమేశ్వరుడు అనుగ్రహించి శక్తిమంతులైన కుమారుల్ని ఇచ్చాడు. మూడవ సంవత్సరం గుడిలో వాయనం ఇచ్చింది. గౌరీదేవి సంతోషించి ఆమెకి ఐదవ తనాన్ని ఇచ్చింది. ఈ విధంగా మంత్రి కుమార్తె సిరి సంపదలు, సత్సంతానం, ఐదవతనం కలిగి సుఖంగా జీవిస్తున్నది. రాజకుమార్తె నోము పట్ల శ్రద్ధాభక్తులు లేక అశ్రద్ధ చేసినందువల్ల ఆరోగ్యాన్ని కోల్పోయి దీన పరిస్థితులతో అలమటిస్తున్నది. పార్వతీదేవి ఆమె దుస్థితిని చూసి పరమేశ్వరునికి వివరించింది. రాజకుమార్తె పరిస్థితిని విచారించింది. అంతా ఆ పరమేశ్వరుడు రాజకుమారిని అన్న గర్వంతో నోముని ఉల్లంఘించడం వల్లే ఆమె ఈ దుస్థితికి కారణము అని చెప్పగా తెలుసుకున్న అమ్మవారు రాజకుమారికి కలలో కనబడి కార్తీక చలిమిళ్ళ నోమును భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే శుభములు కలుగును అని చెప్పింది. ఆ మాటలకి రాజకుమార్తె చలించి కార్తీక చలిమిళ్ళ నోమును కడి భక్తితో నోచుకున్నది. ఆమె కష్టాలు తొలగిపోయాయి. సంతోషం కలిగి సుఖంగా జీవించసాగింది. ఇక ఉద్యాపన. ఈ నోముని కార్తీక పౌర్ణమి నాడు చేపట్టి 3 సంవత్సరాలు చేయాలి. మొదటి ఏడు 5 మానికల బియ్యంతో చలిమిలి చెయ్యాలి. ఆ చలిమిడిని 5గురు ముత్తైదువులకు, రెండవ ఏడు 10 మానికల బియ్యంతో చలిమిడి చేసి 10 మంది ముత్తైదువులకు, మూడవ ఏట 15 మానికల బియ్యం చలిమిడిని చేసి 15 మంది ముత్తైదువులైన పేరంటాళ్లకు వాయనం ఇవ్వాలి. వారి ఆశీస్సులు అందుకోవాలి.